మూలవాగు అవతలి వైపున ఉన్న పొలాల వద్దకు వెళ్లడానికి vemulawada పట్టణంలోని మంజునాథ ఫంక్షన్ హాల్ పక్క నుంచి వెళ్లడానికి కల్వర్టు నిర్మాణం చేయించాలని సోమవారం రైతుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ దాదాపు వంద సంవత్సరాల క్రితం నుంచి మారుపాక, సుద్దాల, మంగళపల్లి గ్రామాలకు మరియు పొలాల వద్దకు వెళ్లడానికి బండ్లబాట ఉండేదని, ప్రస్తుతం దారి లేకుండా మాజీ శాసనసభ్యులు వెళ్లడానికి వీలు లేకుండా చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణం చేశాడని, ప్రస్తుతం పట్టణంలోని మంజునాథ ఫంక్షన్ హాల్ పక్క నుంచి వాగుల నుంచి పొలాల వద్దకు వెళ్లి వ్యవసాయం చేసుకుంటున్నామని, వర్షాకాలం వరి కోతల సమయంలో వాగు వచ్చినప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, మంజునాథ ఫంక్షన్ హాల్ పక్క నుంచి పోయే దారిలో వాగులో కల్వర్టు నిర్మాణం చేయించి రైతుల ఇబ్బందులను తొలగించాలని కోరారు.
ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఇప్పుడు నాకు చెప్పింది ఏముందో చెప్పండి మీరు. ఇక
మాకు రైతులం అందరం సార్, తిప్పాపురం తొవ్వ లేకుండా అయిపోయింది. తిప్పాపురం రైతులకు మొత్తం మందికి తొవ్వ లేకుండా అయిపోయింది. గతంలో అక్కడ నుంచి తొవ్వ ఉండే, ఇది రమేష్ బాబు గారు గోడ పెట్టిన కాంచే తొవ్వ ఉంది.
ఇప్పుడు మీ అది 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 కాదు, నేను మీ రైతు సోదరులు ఒకటి అడుగుతున్నా, ఎంతమంది రైతులు ఉంటారు మీరు?
మేము నూట యాభై మంది ఉంటాం.
నూట యాభై మంది రైతులు అంటే ఎప్పటి నుంచి అటు నడుస్తున్నారు?
ఏ చాలా నలభై యాభై ఏళ్ళ నుంచి నడుస్తుంది.
నలభై యాభై నుంచి నడిస్తే ఇప్పుడు ఏమైంది? తొవ్వ ఏమైంది?
తొవ్వ లేకుండా అయిపోయింది. వారు గోడ పెట్టింది, ప్రహారీ గోడ పెట్టింది
ఏం చేసింది? ఏం జరిగింది? రోడ్డు ప్రహారీ కూడా పెట్టింది. ఎవరు అంటారు ప్రహారీ కూడా పెట్టింది?
శాసనసభ
మాజీ సర్పంచ్ పెట్టింది. ఇప్పుడు నేను ఏమంటున్నా, అక్కడి నుంచి పాత నక్ష ఉందా? సో రోడ్డు నక్ష ఉందా?
ఉంటుంది, ఎందుకు ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఊర్లోకి వెళ్ళి అది వేరే ఊర్లకు కూడా నడిచిందే కదా, గ్రామాలకు పోయింది. మార్పాక, మంగళపల్లి, సుద్దాల అట్లా గ్రామాలకు పోయిందే కాబట్టి కంపల్సరీ ఉంటుంది అది.
గ్రామ బాట ఉంది,
ఉంటుంది, బండబాటు ఉండే.
గ్రామ బాట ఉంది.
బండ్ల బాట ఉండే, బండ్ల బాట ఉంటే నక్ష వేయాలి కదా సార్.
మా చిన్నప్పటి నుంచి వెనకటి నుంచి అందరికీ
అంటే కార్ట్ ట్రాక్ అని రికార్డ్స్ ఉంటుంది సార్, ఒకసారి వెరిఫై చేయించండి రికార్డ్స్ అని వెరిఫై చేయించి సర్వే చేస్తున్నాం.
అర్జెంట్ మనకు కూడా మీకు కమిషనర్ గారు పంపినట్టు లెటర్.
కమిషనర్ టీమ్ కన్స్ట్రక్ట్ పంపించాం సార్, టీమ్ కన్స్ట్రక్ట్ పంపించాం. దాంట్లో ఈ ఇరిగేషన్ టీమ్ కాదు రాలేదు. ఓ రెండు రోజులు ఈ వర్షాలు వచ్చి చూసుకోవాలి.
లే, ప్రభుత్వ భూమి అందులో ఉన్నది ఐడెంటిఫై కావాలి మనకు. ఈ దారి ఉన్నది ఐడెంటిఫై కావాలి.
అంటే
ఉంటే దానిపై ఏం నిర్ణయం చేయాలి ఇప్పుడు?
సర్వే ఇన్స్పెక్టర్ గారితో సర్వే చేపిస్తాం, చేయించి ఫైండ్ అవుట్ అయితే యాక్షన్
ఒకవేళ అందులో ఉంటే అన్న రోడ్డు తీపిద్దాం అంటున్నారు.
రోడ్డు కొట్టి దానికి కనెక్టివ్ బండల మీదకి వెళ్ళి రోడ్ వేయాలి. బండల మీద అయితేనే రోడ్ ఉంటుంది. ఎందుకంటే బండ అనేది
అంటే ఇద్దరు ఇదివరకు బండ్ల బాట నడిచింది కాబట్టి ఆ
నడిచింది నడిచింది అన్న.
నడిచింది అదే పాత
బండ్ల బాట ప్రకారం నడవాలంటారు.
నడవాలి.
ఎల్లమ్మ కాడ దాకా తొవ్వు ఉండే
చూస్తారు, విచారిస్తారు.
ఉంది
ఇప్పుడు బండ్ల బాట
గతంలో.
ఉంది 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 సార్, ఉంది ఉంది ఉంది.
నుంచి నడవాలి ఖచ్చితంగా. అందులోకెళ్ళే ఉండే
బండ్ల బాట ఉంది ఆల్రెడీ. దాంట్లోకి వెళ్ళి బండ్లు పోయినాయి అక్కడ దాకా
నక్ష మీద ఉంది అది.
సర్వే చేపిస్తాం సార్.
ఉన్నాయి ఉన్నాయి ట్రాక్టర్లు.
ఉన్నాయి.